రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ అనిల్ కుమార్, మన గ్రోమోర్ శంకరంపేట. మనము ఈరోజు మూసాపేట గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు రాజశేఖర్ గారు ఉన్నారు. వారి పత్తి చేను చాలా బాగుంది. వారు ఏమేమి మందులు వాడారో వారి మాటల్లోనే విందాం. చెప్పండి రాజశేఖర్ గారు.
నమస్తే అండి అందరికి. నా పేరు రాజశేఖర్ అండి, మూసాపేట గ్రామం. అయితే నేను మా పత్తి అంత మంచిగా లేదు, పురుగు వచ్చిందని చెప్పేసి మన గ్రోమోర్ శంకరంపేటకి వెళ్ళాను. వాళ్ళు మాకు మొదటి దశగా ఫీనియో అండ్ మా మన సాయిల్ రెండు సజెస్ట్ చేశారండి. అవి వాడాను, పురుగు చనిపోయింది, పత్తి మంచిగా పెరిగింది, మంచిగా వచ్చిందండి క్రాప్.
ఇప్పుడు ఫస్ట్ దఫాలో మనము మనసాయిలు అండ్ ఫీనియో రెండు కలిపి వాడిచ్చాము. పత్తి చేను చాలా బాగా వచ్చింది, మంచి హైట్ పెరిగింది. రెండో దశకు వాళ్ళు ఏం మా- మందులు వాడారో రైతు మాటలోనే విందాం. చెప్పండి, రెండో దశకు ఏమేమి మందులు వాడారు?
రెండో దశకు వచ్చేసి ఇంపెల్, న్యూట్రీ స్ప్రే రెండు వాడానండి.
ఇచ్చు. ఉమ్.
బాగా వచ్చింది పత్తి.
అంటే ఫ్లవర్ కూడా బాగుంది కదా?
ఆ, బాగుందండి.
ఫ్లవర్ బాగుంది, మంచిగా
మీరు చూస్తున్నారు కదా, కానీ
ఫ్లవర్ బాగుంది, మళ్ళీ గ్రీనిష్గా ఉంది. మిగతా రైతులకు అందరు రికమెండ్ చేస్తున్నారా మీరు మా గ్రోమర్కి వెళ్ళాలని?
వెళ్ళండి అండి, అందరూ వెళ్ళొచ్చు, వాడొచ్చండి, బాగుంటాయి ఇవి. మేము వాడి కాబట్టి వాడాను కాబట్టి చెప్తున్నాను, బాగుందండి.
Thank you Rajasekhar గారు, మా గ్రోమోర్ మందులు వాడి మిగతా రైతులందరికీ మీరు చెప్తున్నందుకు thanks అండి.
Thank you అండి, thank you so much.